నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరం ఘనంగా ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీ నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీరెడ్డి, కృపాకర్ రెడ్డి, జొన్నవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి చెముకుల కృష్ణ చైతన్య, ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరేంద్రనాయుడు, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, కోవూరు నియోజకవర్గం నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. మెగా రక్తదాన శిబిరంలో మేము సైతం అంటూ రక్తదానం చేయడానికి విచ్చేసిన కోవూరు నియోజకవర్గం నాయకులు, అభిమానులు, యువకులతో విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ కిటకిటలాడింది. రక్తదానం చేసిన రక్తదాతలకు పలువురు ప్రముఖ నాయకులు కలిసి సర్టిఫికెట్లను అందజేశారు. అలాగే విపిఆర్ ఫౌండేషన్ పాఠశాలలో red cross chairman Vakati Vijay Kumar Reddy, M P Vemireddy Prabhakar Reddy, O S D Penchal Reddy ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరూ నమస్కారం. ఈ రోజున ఒక పర్వదినంగా నడుస్తా ఉంది. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసినటువంటి వ్యక్తి. సేవా తత్పరతలో కానీ, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ, రాజకీయాలకు అతీతంగా రాజకీయాల్లోకి రాక ముందు నుంచే అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఎక్కడైతే మంచినీటి కోసం ప్రజలు అల్లాడారో ఆ ప్రాంతంలో మంచినీరు అందించినటువంటి దాతగా ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఎక్కడైతే ప్రజలు అనేక సమస్యల మీద ఇబ్బంది పడ్డారో ఆ సమస్యల పరిష్కారంలో ప్రభాకర్ రెడ్డి గారు కనిపించారు. అంత మంచి వ్యక్తి నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పిన భారీ మెజార్టీతో పార్లమెంటుకి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఈ రోజున ఒక మంచి మనసున్న వ్యక్తిగా, నెల్లూరు ప్రజలు ఆరాధించే వ్యక్తిగా, ఈ ప్రజల సమస్యల కోసం పార్లమెంటులో గలమెత్తి పాటూరులో క్లస్టర్ తీసుకొచ్చారు. ఇఫ్కో కిసాన్ సెస్లో పరిశ్రమల కోసం పోరాటం చేశారు. నెల్లూరుకు సంబంధించిన రహదారుల విషయంలో పోరాటం చేశారు. పార్లమెంటులో ప్రధానమంత్రి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర అనేక రకాల ప్రజల అవసరాల కోసం సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించి ఆ సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తూ సేవా తత్పరతే కాకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మా అందరి యొక్క ప్రేమాభిమానాలు చూపించడం కోసంగా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఒక మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఆ రక్తదాన కార్యక్రమం ద్వారా సేకరించబడినటువంటి రక్తాన్ని అనేక మంది ప్రజా ప్రజలకు అందించాలని చెప్పిన ఆకాంక్షతో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ, కూటమి నాయకులు కానీ అందరూ కలిసి ఒక రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున స్వేచ్ఛగా, స్వతంత్రంగా అందరూ అభిమానులు, ప్రభాకర్ రెడ్డి గారి యొక్క అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు వీరందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మా నాయకులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Happy birthday to Prabhakar Reddy sir. జై హో ప్రభాకర్ రెడ్డి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన జిల్లా ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భముగా మేము ఉదయాన్నే శ్రీ జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి పోయి స్వామి అమ్మవారికి అభిషేకం, ఖడ్గమాల, కుంకుమార్చన పూజలు గౌరవ ఎంపీ గారి పేరు మీద చేయించడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాడు నగర పంచాయతీ పదమూడవ వార్డు గాంధీనగర్ నుంచి నాగమాంపురం పంచాయతీ కొట్టాల గ్రామం నుంచి సుమారు వంద మందిని విపిఆర్ కన్వర్షన్ సెంటర్కి తీసుకురావడం, బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సుమారు రెండు వేల పదహారు నుంచి నాకు ప్రభాకర్ అన్న పరిచయం. మన జొన్నవాడ టెంపుల్ కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకోమన్నారు. ఆ దంపతులు ఇద్దరు కూడా జిల్లా మొత్తం వాటర్ ట్యాంకులు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, దేవస్థానాలు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోమన్నారు. అటువంటి పెద్ద ఆయన జన్మదినం సందర్భంగా మేము మా గ్రామస్తులు, మా బుచ్చి మండలం తరఫున, మా చైర్పర్సన్ తరఫున అందరం కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేసి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు పాల్పంచుకున్నాం. అలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రభాకర్ అన్న అందరికీ మంచివాడు కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి మన రాష్ట్రం, జిల్లా, దేశం అంతా అభివృద్ధి చెందాలంటే అటువంటి మంచి వ్యక్తులు అండదండలు ఉండాలని, మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఆయనకి నిండుగా ఉండాలని కోరుకుంటున్నాము.
విపిఆర్ కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషించదగిన విషయం. ముందుగా పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడు వారికి ఎల్లవేళ మంచి ఆరోగ్యం, మంచి పేరు తీసుకురావాలని, ప్రజలకి సేవ చేయడంలో ఇంకా ఇంకా మంచి శక్తిని వారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ రక్తదానంలో ఈరోజు ముందుగా మన కళ్యాణ్ రెడ్డి, కృపాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొని వీళ్ళంతా కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక గొప్ప మహత్కార్యము. రక్తదానం మించిన దానం ఇంకోటేం లేదు. కాబట్టి వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొంటున్న సంస్థలు రెడ్ క్రాస్ కానివ్వండి, నోవా బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానివ్వండి, నారాయణ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ టెక్నీషియన్స్ కానివ్వండి, బ్లడ్ ఇచ్చే వాళ్ళు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానీ అందరూ కానీ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. VPR కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషించదగిన విషయం. ముందుగా పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడు వారికి ఎల్లవేళ మంచి ఆరోగ్యం, మంచి పేరు తీసుకురావాలని, ప్రజలకి సేవ చేయడంలో ఇంకా ఇంకా మంచి శక్తిని వారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ రక్తదానంలో ఈరోజు ముందుగా మన కళ్యాణ్ రెడ్డి, కృపాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొని వీళ్ళంతా కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక గొప్ప మహత్కార్యము. రక్తదానం మించిన దానం ఇంకోటేం లేదు. కాబట్టి వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొంటున్న సంస్థలు రెడ్ క్రాస్ కానివ్వండి, నోవా బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానివ్వండి, నారాయణ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ టెక్నీషియన్స్ కానివ్వండి, బ్లడ్ ఇచ్చే వాళ్ళు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానీ అందరూ కానీ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరి పిల్లల సమక్షంలో విపిఆర్ బర్త్డే సందర్భంగా ఆ పిల్లలందరూ కూడా కేక్ కట్ చేయడం మనందరం చూసాం. విపిఆర్కి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకనే ప్రత్యేకంగా ఇక్కడ చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత స్థాయికి పోవాలనేది వారి ఆశయం. అందులో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణతో, మామూలు విద్య కాదు, ఎథిక్స్, మోరల్స్ అన్నీ కూడా ఇక్కడ అన్నీ నేర్పిస్తూ వారికి మంచి విద్యను అందించి ఉద్యోగాలు కూడా మంచి స్థాయిలో ఉండేటట్టుగా వారిని తయారు చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విపిఆర్ గారు అన్ని రంగాల్లో కూడా అందరినీ ప్రోత్సహిస్తూ ఒక ఆదర్శమూర్తిగా ప్రతి ఒక్కరికి ఒక రోల్ మోడల్గా వారు మనకి ఈరోజు మనం ఉంటున్నారు. ముఖ్యంగా విపిఆర్ విద్య కానీ, వైద్య కానీ, అలాగే అన్ని రంగాల్లో కూడా వారి స్థాయి ఎక్కడా మనం చెప్పలేం, అంత ఉన్నత స్థితిలో వారు ఉన్నారు. కేవలం సేవ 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 అనే దృక్పథమే వారిది. అందులో భాగంగానే ఈరోజు విపిఆర్ విద్యలో మనం చూస్తుంటే ప్రతి సంవత్సరం కూడా వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా అంకిత భావంతో ఒక ఇంటర్నేషనల్ స్థాయిని కూడా దాటి అలాంటి ఫెసిలిటీస్ కలిగించిన ఈ స్కూల్లో ఆ విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా విద్యను ఏర్పాటు చేయటం, అన్నీ కూడా వారికి ఉచితంగానే ఏర్పాటు చేయటం మనం చెప్పుకోదగిన విషయం. మరొకసారి ప్రత్యేకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైన్యం అంతా ఇక్కడికి వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. వేలాదిగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఇంత ఈ స్థాయిలో ఈ స్థాయిలో ఇక్కడికి కార్యకర్తలు తరలి రావడం, రక్తదానం ఇవ్వడం, దానాల్లో కల్లా గొప్పదానం అయినటువంటి ఈ రక్తదానం, ఎంతో మంది ప్రాణాలు కాపాడేటువంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి, అదే కాకుండా మరీ ముఖ్యంగా మా పార్లమెంటు సభ్యులు, సేవ అనే పదానికి అర్థం తెలిపేటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడేటువంటి వ్యక్తి మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైన్యం తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధమైనటువంటి సేవా కార్యక్రమాలని కంటిన్యూ చేస్తామని చెప్పని కోవూరు కోవూరు మండలం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా విపిఆర్ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. ముఖ్యంగా సేవా దృక్పథంతో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటువంటి సేవా కార్యక్రమాల్లో అంత ఆలోచన చేసి ఎంత రక్తం మనం కలెక్ట్ చేసి ఎంతమంది పేదలకి సహాయం చేస్తామనే ఒక మంచి కాన్సెప్ట్తో ఈ యొక్క శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా యువతంతా కూడా ఉత్సాహంగా జిల్లా వ్యాప్తంగా కాకుండా ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గం నుంచి వేల సంఖ్యలో యువకులు హాజరై, నేను కూడా యువకుడినే, నాకు కేవలం డెబ్బై సంవత్సరాలే, నేను కూడా రక్తదానం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ దంపతులు ఇద్దరు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో.
ఒక రక్తపు బొట్టు ఒక ప్రాణం విలువ అనే దాంట్లో భాగంగా ఈరోజు పెద్దలు, పూజ్యులు, దైవాంశ సంభూతులైనటువంటి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే సేవా దాతృత్వంలో ముందుంటారు. ఇటు తాగునీటి విషయం కావచ్చు, ఉచిత విద్య కావచ్చు, ఉచిత వైద్యం కావచ్చు, వికలాంగులకి ట్రైసైకిల్ పంపిణీ కావచ్చు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కావచ్చు, జిల్లాని అభివృద్ధి పదంలో ముందరకు తీసుకుపోయేదానికి బీపీసీఎల్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తీసుకురావడంలో కీలకంగా పనిచేయటం కావచ్చు, ఎయిర్పోర్ట్ని తీసుకురావడంలో కీలకంగా పనిచేయటం కావచ్చు, ఇలా అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో ముందుండటం కావచ్చు, కులాలకి, మతాలకి, జాతులకి, వర్ణాలకి, వర్గాలకి అతీతంగా నిలబడినటువంటి పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ జిల్లాలో అంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటారు అతిశయోక్తి లేదు. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా నలుమూలల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అభిమానులందరూ తండోపతండాలుగా ఇప్పటికే ఇంకా కంటిన్యూ అవుతా ఉంది. ఇప్పటికే పన్నెండు వందల పైచిలుకు యూనిట్లు ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం, ఈ ఎండాకాలంలో రక్తం యొక్క అవసరం, ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే రక్తాన్ని ఇచ్చే వాళ్ళు తక్కువగా ఉంటారు, రక్తాన్ని అవసరమైన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క రక్తదాన సేవా కార్యక్రమాన్ని చేయటం, దాంట్లో అభిమానులందరూ కూడా భాగస్వాములు అయ్యేసి ఎవరి వంతుగా వారు రక్తదానం చేయటం, దాంట్లో కూడా మేము నా వంతుగా కూడా రక్తదానాన్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకోవటం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా అనుచరులు, మా నాయకులు అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేయటం జరిగింది. అయితే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందరినీ ఒక దాటి మీదకి తీసుకురావడానికి ఎవరైతే మన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారో వారి నేతృత్వంలో ఈ రక్తదాన శిబిరం అనేది అంగరంగ వైభవంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు రెడ్ క్రాస్ని కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, నోవా బ్లడ్ బ్యాంక్ని కానీ, అదేవిధంగా నారాయణ హాస్పిటల్ కానీ నలుగురిని అనుసంధానం చేసుకొని ఈరోజు ఇంత వేగవంతంగా చాలా ఎక్కడా కూడా ఎటువంటి పొరపాటు లేకుండా అందరికీ అన్ని వసతులు కల్పించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి విధివంతం విజయవంతం చేయటం, ఆ విజయవంతంలో మేము కూడా భాగస్వాములు కావటం అనేది మాకెంతో ఆనందంగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిత్య నూతన అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తొలదూగాలని చెప్పి మనసా వాచ కర్మణ ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.